ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేయాలని జిలాని బాషా మా దగ్గరకు వచ్చి చెప్పినప్పుడు ఆ, చాలా కొత్తగా సంతోషంగా అనిపించింది. ఎందుకంటే జనరల్గా ప్రైవేట్ స్కూల్స్ ఇట్లాంటి కార్యక్రమాలను ఆర్గనైజ్ చేస్తూ ఉంటాయి. సో గవర్నమెంట్ స్కూల్స్ కోసం ఆర్గనైజ్ చేయాలనే ఆలోచన రావటం చాలా మంచి విషయం. సో ఆ విషయంలో జిలాన్ బాషా చాలా చొరవ తీసుకొని చాలా కష్టపడి ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మొదటగా ఆ, అతనికి నేను ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. ఎందుకంటే ఇంతమంది పిల్లలకి సంతోషాన్ని కలిగించడం, ఒక రకమైన మోటివేషన్ కలిగించడము వాళ్ళకి ఆ, చాలా మంచి విషయం. అదేవిధంగా అతను చెప్పిన మెయిన్ ఇంకొకటి ఏంటంటే, నాకు బాగా నచ్చింది ఏంటంటే, సార్ శ్రీనివాస్ నగర్ అంటే మన టౌన్లో ఒక చిన్న చెడ్డ పేరు ఉంది, దాన్ని పోగొట్టాలని నేను కృషి చేస్తున్నాను సార్. ఆ, అందుకని ఇట్లాంటి కార్యక్రమాలు ఏర్పాటు చేసి మీలాంటి వాళ్ళు ఇంకా మున్సిపల్ కమిషనర్ కానీ, డిఈఓ మన మేడం కానీ, ఇట్లా కొంచెం మంచి మంచి వాళ్ళు వచ్చి ఇట్లాంటి కార్యక్రమాలు మీరు అటెండ్ అయ్యి నాలుగు మంచి మాటలు చెప్పి ప్రజల్లో కానీ పిల్లల్లో కానీ ఒక ఉత్తేజము, ఒక మంచి మార్పు అనేది తీసుకురాగలిగితే శ్రీనివాస నగర్కి ఆ బ్యాడ్ ఇమేజ్, కొంచెం చెడు ఇమేజ్ ఉంది, దాన్ని తొలగించాలనే ఉద్దేశంతో నేను ఈ కార్యక్రమాలు చేయాలనుకుంటున్నానని చెప్పినప్పుడు నాకు చాలా సంతోషం వేసింది. జనరల్గా కొంచెము శ్రీనివాస నగర్ అంటే ప్రొద్దుటూరు టౌన్లో ఏమనుకుంటారంటే కొంచెం అల్లరి చిల్లరగా తిరిగే వాళ్ళు ఎక్కువ ఉంటారు, న్యూసెన్స్ కేసులు ఎక్కువ వస్తూ ఉంటాయి, స్టేషన్లకి కంప్లైంట్స్ కానీ అనే ఒక అపవాదు ఉంది. సో అలాంటి దాన్ని తొలగించాలని ఆయన తాపత్రయపడటం నిజంగా గొప్ప విషయం. దానికి మనం కూడా అందరము సహకారం అందించాలి. ప్రత్యేకంగా ఈ యొక్క కార్యక్రమాన్ని ఉద్దేశించి నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, పిల్లలకి ఇది ఒక మోటివేషన్ కావాలా. ఓన్లీ ప్రైవేట్ స్కూల్స్లో మాత్రమే ఇట్లాంటి కార్యక్రమాలు జనరల్గా డబ్బు ఖర్చు పెట్టి చేస్తారు. అక్కడ ఫీజులు వసూలు చేస్తుంటారు వాళ్ళు. సో దాంట్లో కొంత ఖర్చు చేసి ఇలాంటి ఈవెంట్స్ కండక్ట్ చేస్తూ ఉంటారు. కానీ గవర్నమెంట్ స్కూల్స్కి ఇట్లాంటి కార్యక్రమం ఏర్పాటు చేయడం అనేది చాలా సంతోషించదగ్గ విషయం. తల్లిదండ్రులందరూ గుర్తుపెట్టుకోండి, చిన్న పిల్లలు కాబట్టి వాళ్ళకి మేము ఇంకా చెప్పేంత, వాళ్ళు విని అర్థం చేసుకొని దాన్ని ఆచరణలో పెట్టేంత ఉండకపోవచ్చు. కానీ తల్లిదండ్రులు చేయాల్సింది ఏంటంటే పిల్లల్ని బాగా చదివించండి. ఇవాళ రేపు మీరు ఎన్ని డబ్బులు ఇచ్చినా కానీ దానికి వాళ్ళు న్యాయం చేస్తారు, దాన్ని నిలబెట్టుకుంటారని కానీ, లేదా మీరు నెక్స్ట్ తరాలకు వాళ్ళు దాన్ని మళ్ళీ తిరిగి అందిస్తారనేది కానీ గ్యారంటీ లేదు. కానీ మీరు చదువు చెప్పించినారంటే మాత్రం తరతరాలుగా దానికి ఉపయోగపడేటట్టు ఒకళ్ళు మనం చూస్తూ ఉంటాం. ఒక బాగా చదివించండి, గవర్నమెంట్ స్కూల్లో చదివించడం కూడా తక్కువేం కాదు. మేమంతా గవర్నమెంట్ స్కూల్లో చదువుకొని వచ్చిన వాళ్ళమే కాబట్టి గవర్నమెంట్ స్కూల్స్ని కూడా ఏం తక్కువగా అంచనా వేయడానికి ఏం లేదు. గవర్నమెంట్ టీచర్లు వాస్తవానికి ప్రైవేట్ టీచర్ల కంటే హైలీ ఎడ్యుకేటెడ్, హైలీ క్వాలిఫైడ్. వాళ్ళు పక్కా చెప్తారు మీకు. ఓన్లీ థింగ్ ఏంటంటే మనము ఎప్పుడు తక్కువ అంచనా వేసుకోవద్దు, మనల్ని మనం తక్కువ అంచనా వేసుకోవద్దు. టీచర్లు మాత్రం మీకు ప్రైవేట్ స్కూల్లో ఎంత మీరు ఏ కార్పొరేట్ స్కూల్ తీసుకోండి, వాళ్ళందరికంటే హైలీ ఎడ్యుకేటెడ్ అండ్ క్వాలిఫైడ్ మన గవర్నమెంట్ టీచర్లు.
ఇది మొదటిది కావచ్చు. ఎందుకంటే ఒక కౌన్సిలర్ ఇంత ఇంట్రెస్ట్ తీసుకొని రాజకీయాలకు అతీతంగా పాఠశాల మీద ఉన్న ప్రేమతో రెండు పాఠశాలలకు కలిపి ఈ విధంగా ఏర్పాటు చేయడం అనేది ఎక్కడా జరగలేదు, ఇదే మొదటిది. మరి ఇటువంటి ఒక యూత్లో ఉన్నటువంటి ఒక వ్యక్తి ఇంత ఇంట్రెస్ట్గా పిల్లల మీద ఇంత అభిమానంతో ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేయడం బహుశా నేను వినడం కూడా ఇదే మొదటిసారి. కాబట్టి జిలానీ బాషా గారికి మరి కృతజ్ఞతలు తెలియచేసుకుంటూ, ఎందుకంటే మా ప్రభుత్వ పాఠశాలల విద్యార్థులను కూడా ఈరోజు ఇంత సంతోషంగా ఉండడానికి ఆయన చేసిన కృషికి మనందరం కూడా ఆయనకు థ్యాంక్ఫుల్గా ఉండాల్సిందే. ఎందుకంటే ఎవరు కూడా కని విని ఎరగనటువంటిది ఇది అయితే కానీ నిజంగా ఒకరు ఇట్లా ముందుకు వచ్చి రాజకీయ నాయకులను చూస్తూ ఉంటాం, కౌన్సిలర్గా ఉన్న వ్యక్తులను కూడా చాలా మందిని చూసాం, కానీ ఇంత ఆసక్తిగా విద్యార్థుల మీద ఇట్లాంటి ఒక ప్రోగ్రాం చేసిన వాళ్ళనైతే చూడలేదు. మరి ఈ ప్రోగ్రాంలో ఈ ఈయన చేసినటువంటి, అంటే ఇక్కడ మనకు కనిపించేది ఏముండదు, కానీ చాలా కష్టపడిన తర్వాతనే ఈ ఇక్కడ దాకా ఈ ప్రోగ్రాం జరుగుతుంది అంటే దాని వెనకాల ఆయన చాలా కృషి ఉంటుంది. ఎంతమందితో మాట్లాడి మరి ఆయన ఈ ప్రోగ్రాంని ఇక్కడ దాకా తీసుకొచ్చినారు. కాబట్టి మీరందరూ కూడా తల్లిదండ్రులు ఒక్కసారి గమనించండి. ఇప్పుడు యుగంధర్ సార్ చెప్పినట్లుగా గవర్నమెంట్ పాఠశాలల్లో మంచిగా క్వాలిఫైడ్ టీచర్స్ ఉన్నారు, ఎక్కువ క్వాలిఫికేషన్స్ కలిగిన వాళ్ళు, అధిక విద్యార్హతలు కలిగిన వాళ్ళు ఉన్నారు. గుర్తుంచుకోండి, మీరు తల్లిదండ్రులందరూ కూడా ఆసక్తిగా విద్యార్థులను ప్రైవేట్ పాఠశాలల మీద మోజుతో, ఏదో ఇంగ్లీష్ మీడియం మీద మోజుతో పంపిస్తున్నారు. కానీ విద్యార్థులకు నిజంగా సరి, మేమందరం కూడా గవర్నమెంట్ పాఠశాలలో చదివి వచ్చినాము, మరి ఈరోజు ఈ స్థితిలో ఉన్నాము. ఎందుకంటే ప్రభుత్వ పాఠశాలలలో విద్యార్థి మానసికంగా ఎక్కువ బలోపేతం కావడానికి అవకాశం ఉంది.
స్పూన్ ఫీడింగ్ లాగా ప్రతి ఒక్కటి ఇప్పుడు విద్య ఒక పిల్లవాడికి అన్నం ఎట్లా తినాలో నేర్పించాలి. ఎంతసేపు తల్లి స్పూన్తో పెడతా ఉంటే వాడు ఏ రోజుకు నేర్చుకోలేడు. అట్లా ఆ విధంగా ఉంటుంది ప్రైవేట్ పాఠశాల విద్య. గవర్నమెంట్ పాఠశాలలో ప్రతిదీ కూడా విద్యార్థి ఆలోచించి చేసే విధంగా ఉంటుంది. వాడి యొక్క మానసిక స్థైర్యం కూడా పెరగడానికి అవకాశం ఉంటుంది.
ఈరోజు ఈ కార్యక్రమంలో ఇక్కడికి రావడం నిజంగా చాలా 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 ఆనందంగా ఉంది. ఆ ఆనందానికి ప్రధానమైన కారణం ఏంటంటే, ఇది చెప్పేవాడికో చూసేవాడికో చాలా తేలిగ్గా అనిపించవచ్చు, కానీ ఆ ఫీలింగ్ ఉన్నవాడికి, అది చేసేవాడికి, ఆ ఎగ్జిక్యూషన్ చేసేవాడికి చాలా పెద్ద పని ఇది. అంటే ఒక గవర్నమెంట్ స్కూల్లో ఒక స్కూల్ డే చేయడం, ఏదో స్కూల్ డే అంటే నామమాత్రంగా కూడా చేసేయచ్చు, ఏదో ఒక నలుగురిని గెస్టులను పిలిచి ఏదో ఒక మీటింగ్ లాగా నాలుగు మంచి మాటలు చెప్పించి పంపించేయచ్చు. బట్ అలా కాకుండా గవర్నమెంట్ స్కూల్లో చదివే పిల్లలను ఎక్స్పెషల్లీ ఒక ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ బిఫోర్ ఒక డ్యాన్స్ మాస్టర్ని పెట్టి ఆ స్కూల్లో చదివే ఎవరైతే పిల్లలు ఉన్నారో వాళ్ళలో ఉన్న టాలెంట్ ఏదైతే డ్యాన్స్ అనే ఒక టాలెంట్ ఉందో దాన్ని ఒక ఫిఫ్టీన్ డేస్ బిఫోర్ తీసుకొని దానికోసం ఒక ప్రత్యేకంగా మాస్టర్ని పెట్టి ఆ పిల్లలకు ఒక పెద్ద ప్లాట్ఫామ్ ఇచ్చి ఇంత ఎగ్జిక్యూషన్ చేసిన జిలాన్ గారికి మనస్ఫూర్తిగా నా కృతజ్ఞతలు సార్. ఇది ఇది ఇంకో విషయం చెప్పాలి, ఈయన నాకు సార్ ఇలా ఒక ప్రోగ్రామ్ అనుకుంటున్నాము, మీరు రావాలి, నేను ఒక కౌన్సిలర్ అన్నప్పుడు మీరు నమ్మండి నమ్మకపోండి, నేను మీరు ఏ పార్టీ అని కూడా అడగలేదు. ఎందుకు అడగలేదంటే, అరే గవర్నమెంట్ స్కూల్ చదివే పిల్లలకు ఒక పెద్ద ప్లాట్ఫామ్ ఇచ్చి వాళ్ళలో ఉన్న ఒక టాలెంట్ని బయటికి తీసి ఒక ప్లాట్ఫామ్ ఇస్తున్నాడు, అంతకన్నా మంచి పార్టీ ఏముంటుందని నేను ఆయన ఏ పార్టీ అని కూడా అడగకుండా వెంటనే విత్ ఇన్ సెకండ్స్లో జిలాన్ గారు నేను హండ్రెడ్ పర్సెంట్ మీ ప్రోగ్రామ్కి వస్తానండి. ఇందులో నా స్వార్థం కూడా ఉంది. నా స్వార్థం ఏముందంటే, ఇప్పుడు ఎవరైతే మీ పిల్లలు ఎవరైతే ఈ స్టేజ్ ఎక్కి డ్యాన్స్ చేయబోతున్నారో వాళ్లకు వాళ్ళందరూ వాళ్ళందరూ ఒక గొప్ప కళాకారులు అవుతారు రేపు. ఈ రోజు మనం వాళ్ళను ఒక స్టెప్ ఎక్కించినట్టే, అంటే ఈ స్టేజ్ ఎక్కి వాళ్ళు డ్యాన్స్ చేశారంటే వాళ్ళ సక్సెస్కు ఒక ఒక స్టెప్ మనం ఇక్కడ ఎక్కించినట్టే. చదువుకొని విద్యావంతుడై సంస్కారవంతుడు అవుతాడు, కానీ భవిష్యత్తులో అతను ఏ రంగాన్ని ఎన్నుకుంటాడు, తనకు ఏ టాలెంట్ ఉంది అనేది అది దైవ నిర్ణయం, అతని టాలెంట్ మీద ఆధారపడి ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ నా గురించి చెప్పడం అని కాదు, కానీ నేను ఇంజనీరింగ్ ఈసీ డిపార్ట్మెంట్లో మదీనా ఇంజనీరింగ్ కాలేజ్లో చదివినప్పటికీ నేను నాకు చిన్నప్పటి నుంచి యాక్టింగ్ అంటే ఇష్టం, డాన్స్ అంటే ఇష్టం, సినిమా అంటే ఇష్టం. కాబట్టి నేను చదువుకున్న చదువు నాకు ఏదైతే ఇష్టమైన రంగం ఉందో ఆ రంగానికి వెళ్ళడానికి నా చదువు చాలా తోడ్పడింది. సో చదువుతో పాటు మనలో ఉన్న టాలెంట్ని బయటికి తీయడం, మనల్ని ఎంకరేజ్ చేయడం కూడా చాలా చాలా గొప్ప విషయం. ఈ విషయంలో జిలాన్ గారికి మీరు ఎంత కృతజ్ఞతలు చెప్పినా తక్కువే. ఎందుకంటే మామూలుగానే ఆ, ఒక చిన్న ఫీలింగ్ ఏముంటుందంటే, ఏదైనా ప్రైవేట్ స్కూల్లో ఏదైనా ఈవెంట్ జరుగుతున్నప్పుడు గవర్నమెంట్ స్కూల్లో చదివే పిల్లలు, అరే మనకు కూడా అలాంటిది ఏదైనా ఈవెంట్ ఉంటే బాగుండు, మనకు కూడా అలాంటిది ఏదైనా ఫెసిలిటీ ఉంటే బాగుండు, అరే నేను కూడా బాగానే చేస్తాను కదా, నాకు ప్లాట్ఫామ్ ఉంటే బాగుంటుంది కదా అని ఎవ- ఎవరైతే ఇప్పుడు ఓ, ఈ స్టేజ్ ఎక్కి పర్ఫామ్ చేయబోతున్నారో వాళ్ళలో ఉన్న ఆ, వాళ్ళు ఎవరికి చెప్పుకోలేని ఆశని మీరు హండ్రెడ్ పర్సెంట్ తీర్చినట్టే. ఎవరైతే డాన్స్ చేస్తున్నారో మీరు పర్సనల్ గా జీలాన్ గారికి sir thank you so much. అంటే సక్సెస్ అంటే ఏంటంటే ఇంతమంది ముందు మీ పిల్లలు ఎవరైతే వచ్చి ఇక్కడ డాన్స్ చేసి వాళ్ళలో ఉన్న టాలెంట్ ని బయటకు తీస్తారో అదే సక్సెస్. ఈ ఈ మెమొరీ ఎంత ఎన్ని రోజులు గుర్తుందంటే గుర్తుంటుందంటే చేసిన వాళ్ళకి చేసిన వాళ్ళకి పర్ఫామ్ చేసిన వాళ్ళకి లైఫ్ టైం మెమరీ. కావాలంటే మీరు నన్ను ఒక ఐదేళ్ల తర్వాత కూడా ఎవరైతే పిల్లలు ఇక్కడ పర్ఫామ్ చేయబోతున్నారో మీరు గుర్తు పెట్టుకోండి, ఫలానా రోజు ఫిబ్రవరి ఇరవై రెండు శ్రీనివాస్ నగర్లో నేను పర్ఫార్మెన్స్ చేశాను, నాకు ఆ రోజు మంచి అప్లాజ్ వచ్చింది, దానికి ప్రధాన కారణం జిలాన్ గారు, ఆ కమిటీలో మెంబర్స్ అందరూ సహకరించారు, నా టాలెంట్ కు ఒక ప్లాట్ఫామ్ ఇచ్చిన వ్యక్తి అని మీరు హండ్రెడ్ పర్సెంట్ ఆయన అయితే గుర్తు పెట్టుకుంటారు, అందులో అయితే నో డౌట్. ఇంకా మా సుధాకర్ గారి గురించి చెప్పాలి. ఆయన ఆయన గురించి చెప్పాలంటే ఆ, పని రాక్షసుడు. నిన్న కాక మొన్న నేను ఫోన్ చేసి, సార్ ఏంటి సార్ ప్రోగ్రామ్ అంటే, లేదు సార్ నేను పనిలో ఉన్నాను, మీరు ఫోన్ పెట్టేయండి, నేను క్లాస్లో ఉన్నాను, క్లాస్ అయిపోయిన తర్వాత మాట్లాడదాం అన్నారు. సరే ఆయన అంత డెడికేటెడ్గా పనిచేస్తున్నప్పుడు మనం ఎందుకు గెలకడం అని నేను ఫోన్ పెట్టేశాను సార్. సో ఆ, ఇంత బ్యూటిఫుల్గా జరుగుతున్న ఈ ఈవెంట్లో నేను రావడం, మ్, మా జన్మస్థలం ప్రొద్దుటూరు అవ్వడం, ప్రొద్దుటూరులో జరిగే ఒక మంచి పనిలో నేను కూడా భాగస్వామ్యం అవ్వడం అనేది నిజంగా దేవుడు నాకు ఇచ్చిన ఒక గొప్ప అదృష్టంగానే భావిస్తున్నాను నేను. సో ఎవరైతే ఇక్కడ పర్ఫామ్ చేయబోతున్నారో అందరికీ ఆల్ the best. ఇంకోటి ఏంటంటే ఆ, మీ ఎవరైతే గవర్నమెంట్ స్కూల్స్ లో చదువుతున్నారో పిల్లలందరూ చాలా అదృష్టవంతుల కిందే చెప్పాలి. ఎందుకు అదృష్టవంతులు చెప్పాలంటే, ఆ, ఏదైతే బోర్డ్ ఎగ్జామ్స్ కానీ యూనివర్సిటీ ఎగ్జామ్స్ కానీ ఏవైతే ఉంటాయో వాటన్నిటికీ క్వశ్చన్ పేపర్ ఎవరు ప్రిపేర్ చేస్తారంటే మన గవర్నమెంట్ స్కూల్లో పనిచేసే హెడ్ మాస్టర్లు, ఆ గవర్నమెంట్లో పనిచేసే టీచర్లే, ఎక్స్పర్ట్స్లే క్వశ్చన్ పేపర్లో ఇస్తారు. వాళ్లకు బేసిక్ ఐడియా ఉంటుందంటే ఏ సబ్జెక్ట్లో ఏ క్వశ్చన్ వస్తే ఆ, ఈసారి రావచ్చు అని. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇంటర్మీడియట్ గవర్నమెంట్ జూనియర్ కాలేజ్లో చదివాను. కెమిస్ట్రీ సబ్జెక్ట్ నాకు కొంచెం హార్డ్ అనిపించినప్పుడు మా కెమిస్ట్రీ సార్ దగ్గరికి వెళ్ళి, సార్ నాకు ఏదో కొంచెం హార్డ్ అనిపిస్తుంది, ఎలా సార్ అంటే, లాస్ట్ పేపర్ ఇది వచ్చింది, లాస్ట్ ఇయర్ ఇది వచ్చింది. సో ఆయన ఒక క్యాల్కులేషన్ వేసేసుకొని ఆ, ఒక నాలుగు ఐదో క్వశ్చన్లు టిక్కేసి ఈ ఐదు చదువుకో, ఈ ఐదుటికి మించి వేరే క్వశ్చన్ రాదు అన్నారు. ఆయన చెప్పినట్టే ఆ ఐదుటి మధ్యలోనే ఒకటి ఉంది. సో గవర్నమెంట్ స్కూల్లో చదవడం అంటే ఖచ్చితంగా అదృష్టమే. ఇంకోటి ఏంటంటే మీరు హిస్టరీ చూసుకుంటే కలెక్టర్లు, ఇంజనీర్లు, పెద్ద పెద్ద వాళ్ళు ఎవరైతే ఉన్నారో, మహామహులు ఎవరైతే ఉన్నారో హండ్రెడ్ పర్సెంట్ గవర్నమెంట్ స్కూల్ కింద చదువుకొని గవర్నమెంట్ స్కూల్లో ఎక్స్పర్ట్స్ టీచర్స్ చే వాళ్ళకున్న జ్ఞానాన్ని తీసుకొని వాళ్ళు ఎక్స్పర్ట్ అయ్యారని నేను నమ్ముతున్నాను. సో.
ఆ, నిజంగా మీకు ఒక మంచి ఆపర్చునిటీ. ఫర్ ఎగ్జాంపుల్, ఇంకో మంచి విషయం ఏంటంటే, మీకు ఏదైతే ఈ కల్చరల్ యాక్టివిటీకి ఒక గవర్నమెంట్ స్కూల్ తరపు నుంచి మీకు ప్లాట్ఫామ్ దొరికింది, మీ అంత అదృష్టవంతులు ఎవరు లేరని నేను అనుకుంటున్నాను. పైగా ఇది మన ప్రొద్దుటూరు చరిత్రలో ఫస్ట్ టైం, బహుశా వేరే జిల్లాలు వేరే రాష్ట్రాల్లో కూడా ఇదే ఫస్ట్ టైం అయి ఉండొచ్చు. బట్ మనం ఎంత కాదనుకున్నా దీన్ని అందరం అభినందించాలి. ఇలాంటి మంచి పని చేయడానికి ముందుకొచ్చిన ఈ వ్యక్తిని మీరు ఆ, భవిష్యత్తులో కూడా మంచిగా మీ ఆదరణను మీ ప్రేమను ఇలాగే కొనసాగించాలని. ఎందుకంటే మంచి ఆలోచనలు ఉన్న మంచి ప్లాట్ఫామ్ ఇవ్వగలిగిన వ్యక్తులు ఉన్నప్పుడే మనం ఎగ్జిక్యూషన్ చేయవచ్చు. మనం పెద్ద పెద్ద కలలు కలడం చాలా ఈజీ, బట్ దాన్ని ఎగ్జిక్యూట్ చేయడం అనేది చాలా పెద్ద పని. సో ఆ ఎగ్జిక్యూషన్కి ఈయన ఒక స్టెప్ వేసాడు. సో ఇప్పుడు ఎవరైతే ఇక్కడికి వచ్చి డాన్స్ చేయబోతున్నారో మీ అంత లక్కీ ఎవరు లేరని నేను అనుకుంటున్నాను. సో అందరికీ ఆల్ the best చెప్పుకుంటున్నాను. ఆ, నాకు ఇంత ఈ ప్రోగ్రాంలో నాకంటూ కొంచెం పార్టిసిపేట్ చేయడానికి నాకు అవకాశం ఇచ్చిన సుధాకర్ గారికి, జిలాన్ గారికి, మీ అందరి కమిటీ తరపు నుంచి అందరికీ కృతజ్ఞతలు. చాలా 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 thanks అండి. ఇప్పుడు పర్ఫామ్ చేయబోయే వాళ్లకు ముందుగా ఆల్ the best. మీ అంత అదృష్టవంతులు ఎవరు లేరు. రా-
హాయ్, హలో, నేను ఈ మహేష్ విట్టా. Please do subscribe to Proddatur News. ప్రొద్దుటూరులో జరిగే ప్రతి అప్డేటు ఎప్పటికప్పుడు మీరు ఆ, చూడాలనుకుంటే ప్రొద్దుటూరు న్యూస్ అనే యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి.